హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ చూస్తే మీ పర్సన్ మీ గురించి అయితే గిల్ట్ ఫీల్లో అయితే ఉన్నారు. అసలు మీ గురించి ఎందుకు బాధపడవలసి వస్తుంది, మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టారు అన్న ఫీలింగ్ ఎనర్జీస్లో ఉన్నారు. అంటే అసలు మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ గురించి ఎందుకు బాధపడుతున్నారు, అండ్ అలానే మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ అండ్ మీ గురించి తీసుకునే నిర్ణయం కూడా ఎలా ఉండబోతుంది, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో ఉండబోతుందండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్, టైమ్లెస్ రీడింగ్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు రేపటి నుంచి ఒరిజినల్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే రీడింగ్స్ అయితే ఉండబోతున్నాయండి. ఈరోజు మాత్రం ఈ సిస్టమ్ ఎనర్జీస్ కార్డ్స్తో రీడింగ్ ఇస్తున్నాను. ఇవి కూడా యాక్యురేట్గా వస్తాయండి, ఎందుకంటే మన ప్రశ్నాపరంగానే ఎనర్జీస్ తీస్తాం కాబట్టి ఇక్కడ సమాధానాలు కూడా అలానే వస్తాయి. నేను అలానే రీడింగ్ ఇస్తాను. ముందుగా రీడింగ్ ఇచ్చే ముందు మీ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్స్ గురించి అయితే ఎనర్జీస్ అయితే చూద్దామండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్. అసలు మీ పర్సన్ లైఫ్లో సంతోషంగా ఉన్నారా లేదా, దీనికి సంబంధించి మొదటి ప్రశ్న. అలానే వారి సిచ్యువేషన్స్కి రీజన్ అండ్ వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ గురించి కొంచెమైనా రిగ్రెట్లో ఉన్నారా, దీనికి సంబంధించి ప్రశ్న వేస్తే ఇక్కడ మీ పర్సన్ అయితే మీ గురించి అయితే గిల్ట్ ఫీల్ అవుతున్నారంటండి. జరిగిపోయిన విషయాలకి ఇప్పుడు పశ్చాత్తాపం అయితే పడుతున్నారు. అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుంది, మీ గురించి ఆలోచించి ఎందుకు గిల్ట్ ఫీల్ అవుతున్నారంటే అసలు మీ పర్సన్ సిచ్యువేషన్కి కారణం ఈ ఎనర్జీస్ కార్డ్ ఏం సమాధానం చెప్తుందంటే, మీ పర్సన్ గతంలో మీకు తప్ప అందరికీ ఇంపార్టెన్స్ ఇచ్చేవారు అండ్ ఇంపార్టెన్స్ ఇచ్చిన వారే మీ పర్సన్ని ఇప్పుడు పట్టించుకోవట్లేదు. మిమ్మల్ని ఎలాగా మీతో ఎలా ప్రవర్తించారు మీ పర్సన్, అలానే మీ పర్సన్ ఎవరినైతే నమ్మారో, ఎవరైతే ఇష్టపడ్డారో వారిని కూడా మీ పర్సన్ లాగే అక్కడ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎదుటివారి వల్ల తక్కువ అవ్వటం అండ్ మీ పర్సన్ని ఎవరు పట్టించుకోకపోవడం, వారికి తెలిసి వచ్చింది ఏంటి అంటే ఒక గిల్టీ ఫీల్ అన్నది, మిమ్మల్ని అనరాని మాట అనడం, ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ కారణం ఏంటంటే కర్మ సిచ్యువేషన్ అనమాట. ఏది ఇచ్చినా అదే తిరిగి వస్తుంది. మీ విషయంలో ఏం చేశారో అదే తిరిగి రావటం అయితే జరిగింది. మీరు అనుకోవచ్చు కదా ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ జర్నీ చేయాలి అంటే మీ పర్సన్తో లైఫ్ ఉండాలని మీరు కోరుకుంటే మీ పర్సన్ మాత్రం వారి లైఫ్లో ఉండవలసిన వారితోటి వారు ఉండాలి అనుకున్నారు. ఇప్పుడు వారు ఉంటారా లేదా అంటే కాలం అయితే సమాధానం చెప్తుందండి. ఆ సమాధానం కూడా ఎలా ఉంది అంటే, ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి అంటే వారి లైఫ్లో ఉన్నవారు అంత సరైన వారు కాదు. మీ పర్సన్ వీరి వల్ల కొన్ని వ్యసనాలకి బానిస అవటం అయితే జరిగింది. దీనివల్ల మీ పర్సనల్ లైఫ్ మంచిగా ఉందా అంటే జీవితంలో అన్నీ కోల్పోయినట్టు, ఆర్థిక పరిస్థితులు మంచిగా లేవు. అసలు మీ పర్సన్ నిర్ణయాలు ఎలా ఉన్నాయంటే కన్ఫ్యూజన్ అండి. ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి వేరే వారితో సంతోషంగా ఉన్నారా అంటే అది లేదు. మీ విషయంలో చేసిన దానికి ప్రతిదీ వారి కంటికి కనిపించడం, అంటే మిమ్మల్ని అనరాని మాటలు అనడం కానీ, తక్కువ చేసి చూడడం కానీ, వేరే వారి మాటల వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, అండ్ వేరే వారికి అట్రాక్ట్ అయ్యి మిమ్మల్ని దూరం చేసుకోవడం కానీ, ఇలా ప్రతి సిచ్యువేషన్కి మీ పర్సన్ కర్మ సిచ్యువేషన్ అనేది ఫేస్ చేస్తున్నారు. ఈ కర్మ అన్నది ఎలా ఉంది అంటే, మీరు మీ పర్సన్ విషయంలో చాలా బాధపడ్డారు కదా, అంటే ఇక్కడ మీ ఉసురైతే మీ పర్సన్కి తగిలిందండి. ఏ విధంగా ఉంటుందంటే, మీ పర్సన్ వేరే వారిని అయితే నమ్మారు. మీ మీద నమ్మకం లేక కాదు, అవతల వారికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం వల్ల ఆ నమ్మకం అన్నది వారు ఎక్కడి వరకు తీసుకొచ్చారంటే అన్ని విషయాల్లోని నమ్మక ద్రోహాలే. ఎందుకంటే ప్రతి సిచ్యువేషన్ వారు హర్ట్ అవుతున్నారు. మిమ్మల్ని బాధ పెట్టిన సంఘటనకి వారికి ఇప్పుడు దాని విలువ తెలిసి వస్తుంది. అంటే మీరు ఇంత ఈజీగా తీసుకున్నారు కానీ ఇప్పుడు వారి సిచ్యువేషన్ మీలాగా ఈజీగా తీసుకోలేకపోతున్నారని. ఇప్పుడు మీ పర్సన్ చెప్పి వచ్చేది ఏంటి అంటే, థర్డ్ పార్టీ వారి విషయంలో మిమ్మల్ని దూరం చేసుకుని తప్పు చేశామా అన్న ఫీలింగ్లో వారు ఉన్నారు. అంటే మీ గురించి అయితే రిగ్రెట్ అవుతున్నారండి. మీ పర్సన్ ఏమంటున్నారంటే, గతంలో మీకు ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినా సరే మీరు వారికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని, అలానే మీరు వారిని ఇంకా పట్టించుకుంటారని. మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. ఎదుటివారి ప్రవర్తన వల్ల ఇక్కడ మీరు ఇచ్చిందే ఇప్పుడు వారికి కంటికి కనిపిస్తున్నాయి ప్రతి సిచ్యువేషన్. అంటే మీరు ఇచ్చిన కేరింగ్ కానీ, ప్రేమ కానీ, మంచి సపోర్ట్ కానీ ఏదైనా సరే పర్సన్ విషయంలో మీరు ఎప్పుడు పాజిటివ్గా ఉంటారండి. పర్సన్ మీ పర్సన్ మంచివారు కాకపోయినా ఎలా ఉన్నా సరే ఇప్పుడు మీ పర్సన్ తోటి లైఫ్ లాంగ్ మీరు ఉండాలి అనుకున్నారు. మీ పర్సన్ ఏమంటున్నారంటే, మీరు వారి జీవితంలో ఉండాలని ఆశపడ్డారు కానీ మీరు వారిని ఎప్పుడూ మోసం చేయాలనే ఆలోచన మీకు రాలేదని, అసలు మీలాంటి వారిని ఎందుకు దూరం చేసుకున్నామా అన్న గిల్టీ ఫీలింగ్లో అయితే మీ పర్సన్ ఉంటే ఉన్నారు. అసలు మీ పర్సన్ ఇంతలా బాధపడుతున్నారు కదా, ప్రతి సిచ్యువేషన్కి అంటే వారి లైఫ్లో ఏ సిచ్యువేషన్ జరిగినా మీ గురించి ఆ సిచ్యువేషన్ ఏమనుకుంటున్నారు అంటే మీరు ఉంటే ఈ ప్లేస్లో మీరు ఉంటే మీరు ఎలా ప్రవర్తించేవారు అండ్ ఆ ప్రవర్తించిన దానికి మీ పర్సన్ ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్ అనమాట. దీనికి సంబంధించి నెక్స్ట్ రీడింగ్లో అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే వారి లైఫ్లో ఏదో ఒక సిచ్యువేషన్ ఉంటుందండి. ఆ సిచ్యువేషన్ వచ్చేసి మీ గురించి ఆలోచించే విధంగా అయితే ఉండబోతుంది. అసలు మీ పర్సన్ లైఫ్లో ఏం జరిగింది, ఏం జరుగుతుంది, మీ గురించి ఏమనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్ కార్డ్స్ ఇవేనండి. మీ పర్సన్ మీ గురించి సిచ్యువేషన్ బట్టి ఏమనుకుంటున్నారు అండ్ మీ మీద ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్ అనమాట. మొదటిగా తీసే ఎనర్జీస్ కార్డులో మీ పర్సన్కి మీ మీద ఎటువంటి ఎమోషన్ ఉంది. మీ పర్సన్ అయితే మీ గురించి గిల్ట్ ఫీల్ అవుతున్నారండి. అంటే గతంలో మీరు ఒక బరువు బాధ్యతగా అనుకున్న వారే మిమ్మల్ని బాధ పెట్టారు అన్న ఆలోచన అయితే ప్రజెంట్ అయితే కనిపిస్తుంది. గతంలో మీరు వారికి బరువు అయ్యారు, ప్రజెంట్ వారిలో మార్పుకి కారణం మీరైతే అయ్యారు. The tower card energies అంటే వారికి సిచ్యువేషన్స్ అన్నీ అర్థమవుతున్నాయండి. మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలకి ఆ ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు వీరైతే ఎదుర్కొంటున్నారు. మీ పర్సన్ అయితే మంచిగా అయితే లైఫ్ లేదండి. సిచ్యువేషన్ బట్టి మీ పర్సన్ మీరు పడ్డ బాధకి ఆ విలువేంటి, ఆ సిచ్యువేషన్ సంబంధించి మీ పర్సన్ తెలుసుకుంటున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ నిద్రపోయే ముందు మీ గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారండి. వారు అంత మానసికంగా బాగాలేదు, ఫిజికల్గా కూడా హెల్త్ ప్రాబ్లం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ మీ మీద ఉండే ఎమోషన్ ఎలా ఉంది అంటే ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు. ఆ ఒంటరిగా ఉండడంలో కూడా మీ గురించి ఆలోచించడం అంటే ఆ ఒంటరిలో కూడా మీ గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారండి. మీరు లేని లోటు ఏంటో వారికి అర్థమవుతుంది. మీతో ఉంటే జీవితం ఒకలా ఉండేది, మీరు లేకపోతే జీవితం ఇలా ఉంది అన్నట్టు మీ పర్సన్ ఈ విధంగా ఎనర్జీస్ అయితే ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్కి ఒక కన్ఫ్యూజ్ అయితే ఉందండి. ఆ కన్ఫ్యూజ్ ఎలా ఉంది అంటే వారు తీసుకునే నిర్ణయంకి జరుగుతుందా లేదా అంటే మీ పర్సన్ మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలనుకుంటున్నారు, ఆ చేసేది ఎలా ఉంటుంది అన్న భయం అన్నది కనిపిస్తుంది. కానీ మీ మీద ఉండే ఎమోషన్ ఏంటంటే మీతో మాట్లాడాలి, మీకు మెసేజ్ ఫోన్ చేయాలి, మీరైతే మాట్లాడతారని వారికి తెలుసు. కానీ వారు తీసుకున్నది నిర్ణయం సరైందా కాదా అండ్ వారు అనుకున్నది జరుగుతుందా లేదా, మీరు ఎలా రియాక్ట్ అవుతారు, కోపంగా ఉంటారా, ప్రేమ చూపిస్తారా, ఇలా ప్రతిదీ వారికి ఒక డౌట్ అండి. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీ పర్సన్ వారికి ఒక క్లారిటీగా ఉండటం అంటే క్లారిటీగా ఏంటంటే మీ విషయంలో చాలా ప్యూర్గా వారి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ మీద ఉండే ఎమోషన్ ఏంటంటే మీ నుండి తప్పించుకోలేరు, మీ ఆలోచనలు వారిని వదలట్లేదు, గతాన్ని తీసుకువెళ్ళే సిచ్యువేషన్ మరి అంటే ఆలోచన అయితే గతంలో తీసుకురావడానికి కనిపిస్తున్నాయంటే మీతో లైఫ్ ఎలా ఉండేదో మీ పర్సన్ ఇప్పుడైతే తెలుసుకున్నారండి. ఇప్పుడు మీ పర్సన్ నిర్ణయం ఏంటి అంటే వారి ఫ్రెండ్స్ తోటి మీ గురించి చెప్పడం. వారు ఫ్రెండ్స్ అనే కాదు, వాళ్ళు వెల్ విషర్స్ ఎవరైనా ఉండొచ్చు, మీ గురించి అయితే మాట్లాడుతున్నారంటండి. మీ గురించి చాలా అంటే చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు. మీ విషయంలో చేసిన దానికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ గురించి వారికి హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చిందండి. అంటే ఎక్కువ మెంటల్ స్ట్రెస్ తీసుకోవడం వల్ల సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే వారికి ఒంటరిగా ఉండాలనిపించడం, ఆ ఒంటరిలో మీ గురించి ఎక్కువ ఆలోచించడం, ఆ ఆలోచించిన ఏదైనా సరే మిమ్మల్ని బాధ పెట్టిన సంఘటనలు ఏదైనా సరే వారి కంటికి కనిపించి మనసుకి బాధ కలిగి ఎందుకు మిమ్మల్ని అన్నామా అన్న ఫీలింగ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ అయితే చాలా మారుతున్నారండి, మారబోతారు కూడా. ఎందుకంటే మీరు వారిని ఎప్పుడూ బాధ పెట్టలేదు. బాధ పెట్టడం అంటే మీరు వేరేలా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు మీ ప మీ పర్సన్ చేసినట్టు మీరు వారిలాగా ప్రవర్తించవచ్చు కదా. అలా కాకుండా మీ పర్సన్ గురించి మీరెంత ఏడ్చారో మీకు తెలుసు. మీ పర్సన్ మార్పు రాకపోయినా పర్వాలేదు, జీవితంలో ఉంటే చాలు అన్న హోప్ అయితే మీకు ఉండేది. అవన్నీ ఇప్పుడు మీ పర్సన్ అయితే తెలుసుకున్నారండి. మీలాంటి వారిని ఎందుకు దూరం చేసుకున్నామా అన్న మాటలైతే ఇప్పుడు వారి ఫ్రెండ్స్తో అయితే మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకున్నామా అన్నట్టు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ గురించి ఏం నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారంటే వారి ఫ్రెండ్స్ తోటి మీతో మాట్లాడించాలని, లేదంటే వారి ఫ్యామిలీ మెంబర్స్ తోటి మీతో మాట్లాడించాలని, అండ్ పెద్దల పరంగా కూడా రాజీ అన్నది కనిపిస్తుందండి. ఈ ఏంటంటే పాజిటివ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కనిపిస్తుంది. వారి వల్లే మీతో మాట్లాడాలని చూస్తున్నారు. మీతో డైరెక్ట్గా మాట్లాడలేరండి, ఇండైరెక్ట్గా ప్రయత్నాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఆ రిగ్రెట్ ఫీల్ అన్నది ఏంటి అంటే మీతో మాట్లాడాలి, మీ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావాలి, కానీ వారు అనుకున్నది జరుగుతుందా లేదా అన్నట్టు ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. నెక్స్ట్ ఎనర్జీస్ ఏంటి అంటే మీ పర్సన్ ఏ నిర్ణయం అయితే తీసుకోవాలనుకుంటున్నారో ఆ నిర్ణయం అయితే ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, వీటికి సంబంధించి ఎనర్జీస్ అయితే ఉంటాయి. ఈ ఎనర్జీస్కి అవి క్లారిఫికేషన్ అండి.